హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ instant ragi idli. ఈ ఇడ్లీల కోసం పప్పును నానబెట్టి రుబ్బే పని లేకుండా ఇలా ఇన్స్టాంట్గా ఈ ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఉంటాయి. సో ఈ హెల్దీ అయిన రాగి ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్ రాగి పిండి, ఒక కప్ ఉప్మా రవ్వ, ఒక కప్ చిక్కటి పెరుగు, ఒక కప్ వాటర్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా విస్కర్తో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉండలేని లేకుండా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి దీన్ని ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు మనం ఈ ఇడ్లీలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని ఒక నిమిషం ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి 4-5 పచ్చిమిర్చిలను వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పల్లీలని పచ్చిమిర్చిలని చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కకు పెట్టుకొని ఈ పల్లీలని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయాక వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ చింతపండు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పల్లీలని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ పల్లీ చట్నీలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక ఇందులోకి 2 ఎండుమిర్చిలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి మంచిగా వేగినాక ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇందులోకి సన్నగా తురుముకున్న ఒక కప్ క్యారెట్ తురుమును వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని దానిపైన కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీలు వేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్ని తీసుకొని దీనిపైన ఆయిల్ అయినా అప్లై చేయండి, లేకపోతే ఇలా కడిగైనా తీసుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లోకి ఒక్కో గరిటెడు ఈ పిండిని వేసుకోవాలి. ఇలాగే మిగిలిన ప్లేట్లో కూడా ఇడ్లీ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆల్రెడీ ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో వాటర్ పోసి హీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ప్లేట్లని ఈ ఇడ్లీ పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు ఈ ఇడ్లీలను ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్ర మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇడ్లీలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు అలా పక్కకు పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్రలో నుంచి ఇడ్లీ ప్లేట్ని బయటికి తీసి ఇలా గరిటెతో ఇడ్లీలను తీసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఇడ్లీలని పల్లీ చట్నీ, టమాటా చట్నీ, ఇడ్లీ కారం దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకునే రాగి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.